నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇవాళ Congress పార్టీ ప్రధానంగా పద్నాలుగు టార్గెట్ పెట్టుకొని లక్ష్యంగా ముందుకెళ్ళినటువంటి సందర్భంగా కేవలం ఎనిమిది స్థానాలే, సింగిల్ డిజిట్కే Congress పార్టీ పరిమితమైంది. దానికి ఈక్వలెంట్గా బీజేపీ కూడా ఎనిమిది స్థానాలను ఇవాళ తెలంగాణలో పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి తెలంగాణ ఓటర్లందరూ కూడా చాలా షాకింగ్ రిజల్ట్స్ Congress పార్టీకి ఇచ్చారని చెప్పుకోవాలి. అది ఎట్లా డిఫైన్ చేసుకున్నా పర్లేదు, కానీ కొంత ఒక రకంగా డిఫైన్ చేసుకున్నటువంటి విధానంలో భాగంగా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయింది అనే ఒక వాదన ప్రధానంగా Congress పార్టీ నాయకుల వైపు నుంచి వినిపిస్తున్నటువంటి మాట. అయితే ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జీరో అయిపోయింది తెలంగాణలో, పార్లమెంట్లో తమ ప్రాతినిధ్యం బీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రాతినిధ్యం లేదని సంబరపడాలా, లేదంటే ఎంత ఫాస్ట్గా బీజేపీ గ్రోత్ తెలంగాణలో కనిపిస్తోందని బాధపడాలా? ఖచ్చితంగా Congress పార్టీ నాయకులందరూ కూడా పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో గడిచినటువంటి మూడు నెలల క్రితం Congress పార్టీ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో పెకలించింది తెలంగాణ నుంచి. అంటే ఒక ఉద్యమ సెంటిమెంటు, ఉద్యమ పునాదుల మీద ఎదిగినటువంటి పార్టీ ఎప్పుడైతే వాళ్ళు తెలంగాణ పార్టీ తెలంగాణ తమ పార్టీలో నుంచి తీసేశారో అప్పటి నుంచి ప్రజలు మార్పు కోరుకున్నారు. ఇక మీ పాలన చాలరా నాయన అని అనుకునే పరిస్థితుల్లోకి అది స్పష్టంగా ప్రజలకు బలంగా వెళ్ళింది ఆ వాదన. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే వాదన వెళ్ళింది. ఆ వాదనని తీసుకెళ్లడంలో Congress పార్టీ మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా పీసీసీ అధ్యక్షుడిగా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. కానీ వాస్తవానికి కూడా గతంలో జరిగినటువంటి ఎన్నికలకి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు కూడా కొంత వాస్తవానికి ఓట్ షేర్ పరంగా పెద్దగా తేడా లేదు, కానీ సీట్ల పరంగా భారీగా తేడా వచ్చింది. ఆ దిశగానే Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో జీరో అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత Congress పార్టీ ఏం గుణపాఠం నేర్చుకోవాలి? ఎందుకంటే ఇప్పటికే పోస్ట్ మార్టం జరుగుతోంది, రివ్యూలు జరుగుతున్నాయి. ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎంతెంత ఓట్లు రాబట్టగలిగాం, ఎక్కడ ఫెయిల్యూర్, ఎక్కడ పాజిటివ్, ఇవన్నీ కూడా Congress పార్టీ నాయకులు అధిష్టానం నుంచి స్థానికంగా ఉన్నటువంటి పీసీసీ నాయకులందరూ కూడా ఇవాళ దాని మీద పెద్ద ఎత్తున కొంత రివ్యూ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు గతంలో కాళేశ్వరం కూడా కొంత Congress పార్టీకి కొంత కలిసి వచ్చినటువంటి అంశంగా చెప్పుకోవాలి. కాళేశ్వరం పిల్లర్లు కుంగిపోవడం కూడా అది సరైనటువంటి టైంలో ఖచ్చితంగా Congress పార్టీ క్యాష్ చేసుకుంది, ప్రజలందరూ కూడా మేలుకున్నారు బీఆర్ఎస్ పార్టీ అరాచకాల పట్ల అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పోయినటువంటి స్ట్రాటజీ రాంగా, లేదంటే ఒకటే నినాదం మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేయలేదా, అంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసేటువంటి ఫ్యాక్టర్స్ పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బూమరాంగ్ అయిందా, ఇవన్నీ కొంత అనేక వాదనలు ఇవాళ తెర మీదకి వస్తున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ వాస్తవానికి కూడా రేవంత్ రెడ్డి పద్నాలుగు టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. ఇక Congress పార్టీ అయితే అధిష్టానం పదిహేను పార్టీ సీట్లు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయని ఒక అంచనా పెట్టుకుంది. కానీ సీన్ కట్ చేస్తే ఎనిమిది స్థానాలకు పరిమితమైంది.
అయితే బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు కూడా గెలవలేదు, అది సెకండరీ. మనం బీఆర్ఎస్ పార్టీ గురించి పెద్దగా మాట్లాడట్లే. కానీ Congress పార్టీలో ఇవాళ ఎనిమిది సీట్లకు పరిమితం అయ్యే విషయం మీద స్పష్టంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇక్కడ కోఆర్డినేషన్ గ్యాప్సా, ఏ ఏం కనిపిస్తుంది అంటే ఈ సీట్లు కోల్పోవటానికి ఏం కనిపిస్తుంది అనేది పెద్ద ఎత్తున చర్చ. ఇట్లాంటి సందర్భాల్లో మన దగ్గర ఉన్నటువంటి డేటా ఒకసారి రివీల్ చేస్తే ప్రధానంగా మంత్రులు చాలా వరకు స్పష్టంగా పూర్తి స్థాయిలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేయలేదు అనే ఒక వాదన ప్రముఖంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు మంత్రులు సొంత నియోజకవర్గాల్లో Congress పార్టీకి గత అసెంబ్లీ ఎన్నికలు కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కానీ, నేను ఇక్కడ ఒక డేటా చూపిస్తున్నా. ఆ డేటా ప్రకారం మీరు చూసుకుంటే కనుక ఇక్కడ ప్రముఖంగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం. ఆ కొడంగల్ నియోజకవర్గంలో ఇక్కడ చూసుకోవచ్చు, Congress పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మనకు వచ్చినటువంటి ఆ ఓట్లు కనుక చూస్తే లక్ష ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు అప్పట్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ఆ టైంలో స్కోర్ చేసినటువంటి పరిస్థితి. కానీ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం ఎనభై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్లు ఆ నియోజకవర్గం నుంచి వచ్చింది. అంటే దాదాపుగా ఓట్ డిఫరెన్స్, అంటే అప్పుడు అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకి కనుక ఓట్ డిఫరెన్స్ చూస్తే ఇరవై మూడు వేల పది ఓట్ల డిఫరెన్స్ కనిపిస్తుంది. కానీ మెజారిటీ అయితే మాత్రం ఆ నియోజకవర్గం నుంచి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీ మహబూబ్నగర్కి వచ్చింది. కానీ షాకింగ్ రిజల్ట్స్ రేవంత్ రెడ్డికి కూడా సొంత నియోజకవర్గం సొంత జిల్లాలో కూడా ఇవాళ Congress పార్టీ ఎంపీ ఎన్నికల్లో జెండా ఎగరేలేనటువంటి పరిస్థితి. వంశీచంద్ రెడ్డికి అక్కడ షాక్ ఇచ్చారు మహబూబ్నగర్ ఓటర్లు. డీకేఆర్ను అనూహ్యంగా అక్కడ చక్రం తిప్పి ఆమె గెలిచినటువంటి పరిస్థితి. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఎప్పుడో చెప్తూనే ఉంటాడు, కొడంగల్లో నాకు మెజారిటీ ఇవ్వండి, నాకు మెజారిటీ ఇవ్వండి అని, యాభై వేల మెజారిటీ తగ్గకుండా ఇవ్వండి అని అనేక సందర్భాల్లో రిక్వెస్ట్ చేశాడు. కానీ అక్కడ ప్రజలు మరి ఏం కోరుకున్నారో, ఎందుకు ఆ విధంగా ఓట్ చేశారో తెలియదు. కానీ కొంత గత అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి ఓట్ పూర్తిగా తగ్గినటువంటి పరిస్థితి. దాదాపుగా ఇరవై మూడు వేల ఓట్ల డిఫరెన్స్ మనకి అసెంబ్లీకి పార్లమెంట్కి కనిపించింది. నెక్స్ట్ నియోజకవర్గం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క నియోజకవర్గం తీసుకుంటే మధిర నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్. దాంట్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో మనకు వచ్చినటువంటి ఓట్లు కనుక చూస్తే ఇక్కడ చూసుకోవచ్చు, లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఓట్లు వచ్చింది. కానీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో లక్ష పద్నాలుగు వేల ఎనభై ఏడు ఓట్లు వచ్చింది. అంటే ఇక్కడ పాజిటివ్ సైన్ కనిపిస్తుంది. అంటే ఎట్లా, ఆ అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకి కనుక డిఫరెన్స్ చూస్తే ఐదు వేల నూట పదిహేడు ఓట్ల డిఫరెన్స్ కొంత అదనంగా కనిపిస్తుంది. అంటే Congress పార్టీ కొంత ప్లస్లకు వచ్చింది, అక్కడ ఐదు వేల నూట పదిహేడు ఓట్లు ఆ నియోజకవర్గం నుంచి ప్లస్లకు వచ్చింది. కానీ మెజారిటీ కూడా ఊహించినటువంటి విధంగా అరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజారిటీ వచ్చింది ఆ నియోజకవర్గం నుంచి. నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇది నాకు తెలిసి చరిత్ర అనుకోవాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎందుకంటే నల్గొండ పార్లమెంట్ ప్రధానంగా భారీ మెజారిటీ సొంతం చేసుకున్నటువంటి అభ్యర్థి జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి.
ఇక్కడ హుజూర్ నగర్ నియోజకవర్గం, ఆయన సొంత అసెంబ్లీ నియోజకవర్గం ఉత్తమ్ కుమార్ రెడ్డి కనుక మనం చూస్తే అక్కడ గత అసెంబ్లీ ఎన్నికల్లో లక్ష పదహారు వేల ఏడు వందల ఏడు ఓట్లు స్కోర్ చేస్తే Congress పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో లక్ష ముప్పై మూడు వేల రెండు వందల ఓట్లు వచ్చింది. అంటే ఎంత పెరిగింది చూడండి, పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్ల పెరుగుదల మనకు అక్కడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో కనిపిస్తుంది. అంటే వచ్చినటువంటి మెజారిటీ కనుక చూస్తే, అంటే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అంత ఉంటే మెజారిటీ నాకు తెలిసి తెలంగాణలో ఏ మంత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి మెజారిటీ లక్ష ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్ల మెజారిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి వచ్చింది. నేను మొన్న వీడియోలో కూడా ప్రముఖంగా చెప్పాను, అత్యంత మెజారిటీ మొత్తం దేశంలోనే భారీ మెజారిటీతో గెలిచినటువంటి పార్లమెంటేరియన్ ఎవరైనా ఉన్నారంటే రఘువీర్ రెడ్డి. అందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆమె సతీమణి ఆ ఆ నియోజకవర్గాల నుంచి భారీగా లీడ్ Congress పార్టీకి కనిపించింది. నెక్స్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈయన నల్గొండ అసెంబ్లీ ఎన్నిక, ఆయన నల్గొండ అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ లక్ష ఏడు వేల నాలుగు వందల ఐదు ఓట్లు మొన్న అసెంబ్లీకి పోలైతే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో లక్ష నాలుగు వేల ఆరు వందల ముప్పై. ఇక్కడ ఈ నియోజకవర్గంలో అసలు వాస్తవానికి కూడా Congress పార్టీ కంచుకోట నల్గొండ, అక్కడ కొంత తగ్గినటువంటి పరిస్థితి, రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఓట్లు ఆ గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి మైనస్ కనిపిస్తోంది. కానీ మెజారిటీ మాత్రం యాభై మూడు వేల నూట డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీ కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ దామోదర్ రాజనరసింహ, ఈయన ఆందోళన నియోజకవర్గం, అక్కడ కూడా లక్ష పద్నాలుగు వేల నూట నలభై ఏడు ఓట్ల మెజారిటీ అసెంబ్లీకి వస్తే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు ఎనభై రెండు వేల ఆరు వందల పన్నెండు ఓట్లు కనిపిస్తోంది. దాదాపుగా కొంచెం చూసుకుంటే మైనస్ ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై ఐదు ఓట్లు ఈ నియోజకవర్గం నుంచి కనిపిస్తుంది. దాదాపుగా మెజారిటీ కూడా చాలా తగ్గినటువంటి పరిస్థితి, పదహారు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెజారిటీ మాత్రమే ఈ నియోజకవర్గం నుంచి వచ్చింది. ఇక నెక్స్ట్ శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మంత్రి నియోజకవర్గం. ఆయన మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ అక్కడ వచ్చినటువంటి ఓట్లు లక్షా మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్లు వస్తే అది కాస్త ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు బాగా తగ్గి ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చింది. ఇక్కడ కూడా మైనస్ పదహారు వేల ఐదు వందల యాభై ఎనిమిది యాభై ఐదు ఓట్లు కనిపిస్తున్నాయి. మెజారిటీ మాత్రం యాభై మూడు వేల ఎనభై ఒక్క ఓట్లు ఈ నియోజకవర్గం నుంచి మెజారిటీ ఉన్నప్పటికి కూడా గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి మైనస్ ఓట్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ పొన్నం ప్రభాకర్, ఆయన నియోజకవర్గం హుస్నాబాద్. ఆ హుస్నాబాద్ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో లక్ష తొమ్మిది వందల యాభై ఐదు ఓట్లు స్కోర్ చేస్తే ఈసారి డెబ్బై తొమ్మిది వేల ఒక్క ఓటు మాత్రమే కరీంనగర్ పార్లమెంట్లో పోలైనటువంటి పరిస్థితి. అక్కడ ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై నాలుగు మైనస్ కనిపిస్తుంది ఇక్కడ ఈ నియోజకవర్గం హుస్నాబాద్ దగ్గర నుంచి. సో కానీ కానీ మెజారిటీ మాత్రం ఇరవై మూడు వేల నూట ఇరవై ఎనిమిది వచ్చింది, అది సెకండరీ. నెక్స్ట్ పార్లమెంట్ సెగ్మెంట్ తీసుకుంటే ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్, కానీ ఖమ్మంలో కూడా భారీ మెజారిటీ కానీ రఘురామరెడ్డి త్రిబుల్ ఆర్ గెలిచినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు కూడా ఖమ్మం జిల్లాకే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ ఇవాళ ఖమ్మం కానీ పాలేరు నియోజకవర్గం కానీ, అంటే పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోటీ చేశారు, ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావు పోటీ చేశాడు. ఈ రెండు నియోజకవర్గాలు కనుక ఒకసారి చూసుకుంటే ఖమ్మం నియోజకవర్గంలో లక్ష ముప్పై ఆరు వేల పదహారు ఓట్లు గత ఎన్నికల్లో పోలైతే మొన్న వచ్చినటువంటి ఎన్నికల్లో లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి, అంటే పదివేల ఐదు వందల యాభై ఏడు మైనస్ కనిపిస్తుంది. యావరేజ్లో మెజారిటీ మాత్రం ఎనభై ఆరు వేల పైచిలుకు మెజారిటీ వచ్చింది. ఇక నెక్స్ట్ పాలేరు నియోజకవర్గంలో లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు మొన్న అసెంబ్లీకి పోలైతే ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్లో లక్ష ఇరవై వేల అరవై మూడు ఓట్లు, అంటే కేవలం మైనస్ ఏడు వేల ఏడు వందల యాభై ఏడు ఓట్లు మాత్రమే కనిపించింది. కానీ మెజారిటీ మాత్రం ఈ నియోజకవర్గం నుంచి అరవై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఐదు మెజారిటీ వచ్చింది. ఇక నెక్స్ట్ జూపల్లి కృష్ణారావు, ఈయన కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ గత ఎన్నికల్లో తొంభై మూడు వేల ఆరు వందల తొమ్మిది ఓట్లు వస్తే ఈసారి పార్లమెంట్లో డెబ్బై ఏడు వేల మూడు వందల ఎనభై ఓట్లు మాత్రమే పోలైంది. కానీ ఇక్కడ మైనస్ పదహారు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మైనస్లో కనిపిస్తుంది Congress పార్టీ. కానీ లీడ్ మాత్రం అంటే మెజారిటీ మాత్రం ముప్పై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీ వచ్చింది. నెక్స్ట్ కొండా సురేఖ నియోజకవర్గం. కొండా సురేఖ నియోజకవర్గంలో ఓవైపు చాలా డ్రాస్టిక్గా పడిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే Congress పార్టీ అక్కడ డిఫరెన్స్లో పడిపోయింది, మెజారిటీలో కూడా పడిపోయింది. వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లు గత అసెంబ్లీ ఎన్నికల్లో డిసెంబర్లో వస్తే ఇవాళ పార్లమెంట్లో అరవై ఆరు వేల ఆరు వందల ఇరవై ఏడు ఓట్లు మాత్రమే వచ్చాయి. మైనస్ వెయ్యిన్ని నూట ముప్పై ఓట్లు మైనస్లో Congress పార్టీ అక్కడ వరంగల్ ఈస్ట్ నుంచి కనిపిస్తుంది. కానీ మెజారిటీ కూడా మైనస్ ఏడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఓట్లు మైనస్లో కనిపిస్తుంది. నెక్స్ట్ అనసూయ సీతక్క, సీతక్క విషయం తీసుకుంటే ములుగు నియోజకవర్గం మొన్నటికి మొన్న భారీ మెజారిటీ తాము గెలిచినటువంటి నేపథ్యంలో అసెంబ్లీలో లక్ష రెండు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లు అసెంబ్లీకి వస్తే పార్లమెంట్లో ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కనిపించింది. కానీ మైనస్ పదిహేను వేల నాలుగు వందల నలభై రెండు ఓట్లు డిఫరెన్స్ కనిపిస్తుంది పార్లమెంట్కి అసెంబ్లీకి. కానీ మెజారిటీ మాత్రం యాభై మూడు వేల రెండు వందల ముప్పై మూడు వచ్చింది. సో ఈ లెక్కను చూసుకుంటే మనం మొత్తం లిస్టు, మంత్రుల లిస్టు ఆయన సొంత నియోజకవర్గాల్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ కనుక చూస్తే స్పష్టంగా ఇద్దరు మంత్రులు మాత్రమే లీడ్లో కనిపిస్తున్నారు. ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నెక్స్ట్ భట్టి విక్రమార్క. వాళ్ళలో వాళ్ళ పర్ఫార్మెన్స్లో ఓవైపు మెజారిటీ పెరిగింది, డిఫరెన్స్లో కూడా పెరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అయితే భారీగా పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్ల డిఫరెన్స్ ప్లస్లో కనిపిస్తుంది Congress పార్టీ హుజూర్ నగర్ నియోజకవర్గంలో. నెక్స్ట్ భట్టి విక్రమార్క దాంట్లో కూడా ఐదు వేల నూట పదిహేడు లీడ్ కనిపిస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎక్కడ Congress పార్టీ మిస్టేక్స్ ఏంటి, ప్లస్లో ఎందుకు వెళ్తోంది, అక్కడ ఏంటి డ్రాబ్యాక్స్ అనేది కూడా ఖచ్చితంగా Congress పార్టీ ఆయా నేతలందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకుని అన్వేషణ చేసి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఎంతైనా ఉందని చెప్పుకోవాలి. మీరు కూడా Congress పార్టీ ఎక్కడెక్కడ పుంజుకుంటుంది, ఏ ఏ కారణాల చేత పుంజుకుంది, ఏ ఏ కారణాల చేత కొంత నెగిటివ్ స్కోర్ అయింది, ఎందుకు పార్లమెంట్ సీట్లు Congress పార్టీకి తగ్గినాయి అనేది మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.